ఈరోజు మన యాదవుల ముద్దుబిడ్డ, యాదవుల టైగర్ అయినటువంటి శ్రీ కొలుసు పార్థసారథి గారు ఈరోజు గుడివాడపట్నం రావడానికి, అలాగే ఈరోజు ఆయన జన్మదినాన్ని ఈరోజు గుడివాడపట్నంలో చేస్తున్నందుకు మనందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో యాదవులంటే పంతానికి పెట్టింది పేరు, పౌరుషానికి పెట్టింది పేరు అయినటువంటి యాదవుల్ని ఏదైతే ఓట్ బ్యాంక్గా వాడుకుని గత 20 సంవత్సరాలుగా ఈ గుడివాడలో ఎమ్మెల్యే కొడాలి నాని ఈ యాదవ సామాజిక వర్గాన్ని మోసం చేసి యాదవ సామాజిక వర్గ ఓట్లతో గెలుస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా ఆలోచించుకోవాలి. కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి భయపడిన ఏకైక వ్యక్తి కొలుసు పార్థసారథి గారికి. అటువంటి వ్యక్తికి అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మన యాదవ సామాజిక వర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. యాదవ సామాజిక వర్గానికి అన్యాయం చేశాడు. అలాగే మచిలీపట్నం ఎంపీగా పోటీ చేసి మచిలీపట్నం వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచిన వల్లభనేని బాలశౌరి గారిని కూడా మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనందరం కూడా తెలుసుకోవాల్సింది, యాదవ సామాజిక వర్గాన్ని మోసం చేశాడు, అలాగే కాపు సామాజిక వర్గాన్ని మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి గుడివాడ నియోజకవర్గంలో సోదరులారా, యాదవ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కలిసిందంటే ఎవరినైనా దించగలం, ఎవరినైనా ఎక్కించగలన కులాలు ఏమైనాయంటే అవి యాదవ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం. కాబట్టి మనందరం కూడా ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఆలోచించి మన నూజివీడులో పార్థసారథి గారు పోటీ చేస్తున్నారు. మనందరం కూడా కలిసికట్టుగా ఆయనకు మద్దతు తెలియజేసి ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే గుడివాడ నియోజకవర్గంలో అభివృద్ధి ఏదైనా జరిగిందంటే ఈ కొడాలి నాని చెప్పుకున్నాడు, ఈ ఫ్లైఓవర్ నేను తీసుకొచ్చాను, బస్ స్టాండ్ నేను కట్టానని చెప్పి. కానీ ఫ్లైఓవర్ తీసుకొచ్చిన గుడివాడ ఫ్లైఓవర్ ప్రదాత వల్లభనేని బాలశౌరి గారు. సోదరులారా గుర్తుపెట్టుకోవాలి, ఆయన గుడివాడ నియోజకవర్గ ప్రజల ఇబ్బంది గమనించి ఆయన పార్లమెంట్ లో మంత్రులతో పోట్లాడి ఈ రోజున ఫ్లైఓవర్ తీసుకొచ్చి మనకు గుడివాడ నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ ఈ రోజున తీరుస్తున్నారు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా రేపొద్దున మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి గారు గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా బాలశౌరి గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి సోదరులారా. అలాగే ఏదైతే కులం లేదు మతం లేదని చెప్పి చూసే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గుడివాడలో అది శ్రీ venigandla ramu గారు. అన్ని కులాలని ఏకతాటి మీద తీసుకొచ్చి, అందరి నాయకుల్ని ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ రోజున ఇక్కడ కూర్చోబెట్టి మన venigandla ramu గారు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పనిచేస్తున్న ఏకైక వ్యక్తి శ్రీ venigandla ramu గారు. సోదరులారా, కాబట్టి గుడివాడ నియోజకవర్గ అభ్యర్థిగా మన venigandla ramu గారిని సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి సోదరులారా, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొడాలి నాని రెండు సామాజిక వర్గాల్ని మోసం చేస్తూ పబ్బం గడుపుకుంటూ మనకి చైర్మన్ స్థానాన్ని ఇచ్చారా? గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యే చైర్మన్ ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కొడాలి నాని. కాబట్టి ముఖ్యంగా యాదవ సోదరులు అందరూ కూడా గుర్తుపెట్టుకుని మన కులానికి, మన సామాజిక వర్గానికి అన్యాయం చేశాడు వ్యక్తి కాబట్టి మనందరూ ఈ రోజున పార్థసారథి గారి నాయకత్వంలో మనందరం కూడా ఏకతాటి మీద వెళ్లాల్సిన బాధ్యతగా ఉంది. కాబట్టి ఈ రోజున పార్థసారథి గారు గుడివాడ వచ్చారు, మనందరూ కూడా సందేశం ఇస్తారు. కాబట్టి అందరూ కూడా గాజు గ్లాస్ గుర్తు మీద బాలశౌరి గారిని, అలాగే సైకిల్ గుర్తు మీద venigandla ramu గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.